హాయ్ అండి, అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అండి. అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా రథసప్తమిని? మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాతో షేర్ చేసుకోండి. అండ్ ఈ వీడియో వచ్చేసరికి నాకు రోజా సెండ్ చేసిందండి. రోజా చాలా అద్భుతంగా పూజనైతే చేసేసుకుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా శివపార్వతి కూడా సెండ్ చేసింది నాకు. ఆ వీడియోని పునీత్ ఛానల్లో పెట్టాను, ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. ఎందుకో నాకు ఈరోజు రథసప్తమి కాబట్టి ఈ వీడియో ఫస్ట్ పెట్టాలనిపించి పెట్టాను అనమాట. అంతేకాకుండా ఈరోజు లాస్య అది తిథుల ప్రకారం బర్త్డే అండి, అందుకని కూడా ఒక రీజన్తో ఆ వీడియో అనేది పెట్టడం జరిగింది. లాస్య అది యాక్చువల్ బర్త్డే వచ్చేసరికి జనవరి థర్టీ, బట్ తిథుల ప్రకారం అయితే రథసప్తమి రోజు అనమాట. అండ్ నేను షాపు టూర్ చేస్తున్నాను చూడండి. కలెక్షన్ వచ్చేసరికి మన దగ్గర saris, dresses, night wear, sari petticoats, nighty petticoats అన్నీ what not అని లేడీస్కి సంబంధించి కంప్లీట్ ఐటమ్ అనేది మన షాప్లో అవైలబుల్ ఉంటాయి. పార్టీ వేర్ శారీస్ అయితేనేమి, పట్టు శారీస్ కూడా కొన్ని కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇది కిడ్స్ వేర్ అండి, డౌన్లో ఉన్నది కిడ్స్ వేరు. కానీ నేను టోటల్గా అయితే వీడియో షాప్ అంతా కవర్ చేయలేదు, బట్ ఏదో కొంచెం కవర్ చేసిన దాన్ని అయితే పెడుతున్నాను అనమాట. మొత్తం లెగ్గిన్స్ ఆల్సో అవైలబుల్ ఉన్నాయండి మనకి. ప్లస్ సైజెస్ డ్రెస్సెస్ కూడా ఉంటాయి మన దగ్గర. జ్యువెలరీ ఆల్సో అవైలబుల్, జ్యువెలరీ కూడా ఉంటుందండి మన దగ్గర. ఇప్పుడు వచ్చేది మాఘమాసం కాబట్టి, పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి జ్యువెలరీ రెంట్కి కూడా అవైలబుల్ ఉంటుంది. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేయండి. నేను జ్యువెలరీ కలెక్షన్ సపరేట్ వీడియోలో పెడతాను. అండ్ ఈరోజు మీకు లెగ్గిన్స్ ఏమేం కలర్స్ ఉన్నాయనేది డిస్ప్లేలో పెట్టానండి. మీకు నచ్చిన కలర్ ఉంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో పెట్టేసేయండి. క్లారిటీగా అయితే చూపించానండి నేను. యాంకిల్ లెగ్గిన్స్ ఉన్నాయి, at the same time full length leggings కూడా ఉన్నాయి. ఫుల్ లెంత్లో వచ్చేసరికి కంఫర్ట్ బ్రాండ్ అండి, అండ్ యాంకిల్లో వచ్చేసరికి ఫెమిరోజ్ బ్రాండ్ ఉంది. మీకు ఏ బ్రాండ్ కావాలనుకుంటే ఆ బ్రాండ్తో వాట్సాప్లోకి వచ్చి చెక్ ఇన్ చేసుకోవచ్చు, అవైలబిలిటీ ఉందా లేదా అనేది. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ చున్నీస్ కూడా ఉన్నాయి మేడం, బట్ వీడియో అయితే తీయలేదు. మన దగ్గర chunnis also available, blouse pieces కూడా ఉంటాయి. ఆల్ కలెక్షన్ నేను ఒక వీడియోలో షేర్ చేయలేను కాబట్టి ఇలా తీసి అయితే పెడుతున్నాను. ఓవరాల్గా లాంగ్లో కూడా తీసాను. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా ఒక లెగ్గిన్ తీసుకున్న వాళ్ళకి ఒక కాస్ట్ ఉంటుందండి, టూ లెగ్గిన్స్ కలిపి తీసుకున్న వాళ్ళకి ఒక కాస్ట్ అయితే ఉంటుంది. కాస్ట్ కావాలనుకున్న వాళ్ళు డిఎం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి వచ్చేసరికి మనకి టెన్ డబల్ నైన్ పడుతున్నాయండి శారీ కాస్ట్. ఫ్రీ షిప్పింగ్లోనే వస్తాయి ఏపీ తెలంగాణ. మీకు ఏదైనా కలర్స్ వాంటెడ్ ఉంటే కనుక నాకు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లోకి అయితే వచ్చేసేయండి. ఓకేనా?
ఈరోజు మీకు ఒక సరికొత్త కలెక్షన్ చూపిస్తున్నానండి. ఇవి అసలు నాకు షాప్లో పెట్టాలని చాలా అంటే చాలా కోరికగా ఉంటుంది. బట్ డేర్ సరిపోక పెట్టలేదండి నా షాప్లో. గద్వాల్ శారీస్ అండి. చాలా అంటే చాలా ఎలిగెంట్ లుక్ అనమాట. గద్వాల్ సెమీ పొట్టు అండి శారీస్ వచ్చేసరికి. ఆల్ ఓవర్ చెక్స్ వచ్చి బుటా కూడా వస్తుంది. మళ్ళీ శారీ మొత్తం కూడా చెక్స్ మీద బుటా వస్తుంది. మీరు అబ్జర్వేషన్ చేయండి. సూపర్గా ఉంటాయండి ఈ శారీస్. వింటేజ్ లుక్ ఎంత ట్రెండ్ అవుతుందో మీ అందరికీ తెలుసు కదా. వింటేజ్ లుక్ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఒక్క శారీ అనేది మీ వార్డ్రోబ్లో ఉండాలండి. ఇది అంత బెస్ట్ కలెక్షన్ అనమాట. లైట్ వెయిట్ ఉంటుందండి, ప్లస్ వెరీ గుడ్ క్వాలిటీ అనమాట. కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు అండ్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే రావడం జరుగుతుంది. మీకు ఎవరికి కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. అండ్ ప్రైస్ వచ్చేసరికి only three thousand nine hundred ninety nine rupees మాత్రమే, ప్లస్ షిప్పింగ్ ఉంటుంది అంతే. కావాలనుకున్న వాళ్ళు అసలు ఆలోచించమాకండి మేడం. కలర్ ఏది నచ్చితే దాన్ని వెంటనే ఫార్వర్డ్ అయితే చేసేయండి. నా కలెక్షన్లో నేను పెట్టకపోయినా నేను వేరే వాళ్ళ కలెక్షన్ ద్వారా మీకు చూపిస్తున్నందుకు ఈ వీడియో చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఉంది నాకైతే. ఓకేనా? మీకు నచ్చిందాన్ని అయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లోకి వచ్చి ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. రీజనబుల్ కాస్ట్, క్వాలిటీ ఉంటుంది మేడం. ఒక్కసారి ఆర్డర్ పెట్టుకొని చూడండి. ఓకేనా? బై the way మీకు ఒక క్వశ్చన్ వేస్తున్నానండి. ఈరోజు ఆ లెగ్గిన్స్ వీడియో చూశారు కదా మీరు. ఆ లెగ్గిన్స్ వీడియో ఎవరు తీశారు అనేది కామెంట్లో పెట్టండి. తీశారు మీన్స్ వీడియో తీసింది కాదండి, అలా ఆర్గనైజ్ చేసింది. అంటే లైన్ బై లైన్ పెట్టారు కదా లెగ్గిన్స్, ఎవరు అలా పెట్టుంటారు? నేనైతే కాదు, మా ఇంట్లో ఉన్న రిమైనింగ్ త్రీ మెంబర్స్లో ఎవరు పెట్టుంటారు అనేది ఒక్కసారి అయితే నాకు కామెంట్లో అయితే పెట్టండి. ఎందుకంటే నా లైవ్ డైలీ అబ్జర్వేషన్ చేస్తుంటారు కాబట్టి మీకు తెలుస్తుంది ఎవరు హెల్ప్ చేస్తారా నాకు అనేది. అదొకటైతే నాకు కామెంట్లో అయితే షేర్ చేసేసుకోండి. ఓకేనా? రస్ట్ ఆరెంజ్ ఎంత ట్రెండ్ అవుతున్న కలరు, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అస్సలు మిస్ చేసుకోకండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి ఈ శారీస్ మీతో షేర్ చేసుకుంటున్నందుకు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే నేను వేరే వాళ్ళ కలెక్షన్ చూస్తా కదండి, వాళ్ళు చూపించినప్పుడల్లా నాకు బాధ అనిపిస్తుంది అనమాట, అయ్యో నేను ఎందుకు తేలేకపోతున్నానని. బట్ అందరికీ ఆల్ కలెక్షన్ తేవడం అనేది ఇంపాసిబుల్. అసలు ఈ కలర్ ఉంది చూడండి, ఈ కలర్ చూసారా కాంబినేషన్ మార్వలెస్ అండి. మీకు వేరే వాళ్ళ కలెక్షన్ త్రూ అయినా మీకు ఇలా పరిచయం చేస్తున్నందుకు నా వీడియోస్లో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
ఇప్పటిదాకా వీడియో ఎవరెవరైతే వాచ్ చేశారో వాళ్ళందరికీ స్పెషల్ thanks అండి. ఈ వీడియోకి కూడా సాటర్డే రోజు గివ్ అవే ఉంటుంది. సో don't miss it అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ ఇచ్చి కామెంట్ అనేది ప్లేస్ చేయండి. ఓకేనా friends? Thank you, thank you, thank you so much అండి ఫర్ your wonderful support అండి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఒక చిన్న హెల్ప్ అండి, కొంచెం నా videos me friends and family member గ్రూప్స్లో అయితే షేర్ చేయండి అండి. ఇంకొంచెం రీచ్ అయితే వెళ్తుంది. ఓకేనా? మీకు నేను డే అంతా కష్టపడుతున్నాను, మంచి వీడియోస్ ఇస్తున్నాను, మంచి కలెక్షన్ ఇస్తున్నాను. ఇంకొంతమందికి షేర్ చేశారనుకుంటే చాలా చాలా యూజ్ అవుతుందండి నా కలెక్షన్కి. ఇది ఒక చిన్న రిక్వెస్ట్గా భావించి కొంచెం నేను పెట్టే ప్రతి వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. Thank you so much అండి.